సాధారణంగా ఎవరైనా మరణిస్తే అంత్యక్రియలకు డప్పు చప్పుళ్లతో ఊరేగింపు కార్యక్రమం నిర్వహిస్తుంటారు. ఆ గ్రామంలో ఒకరు మరణిస్తే అంత్యక్రియలకు డప్పు కొట్టడానికి రావాలని గ్రామస్తులు కొందరు బతిమిలాడారు. అయినా డప్పు కొట్టేందుకు ఆ గ్రామస్తులు నిరాకరించారు. దీంతో ఆ గ్రామంలో వారికి ఏ వస్తువులు కూడా అమ్మవద్దని కొందరు నిర్ణయించారు. దీంతో ఇది వివాదానికి దారితీస్తుంది. వివరాల్లోకి వెళ్తే కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం ఇస్సన్నపల్లి గ్రామంలో ఈ నెల 11న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో ఎస్సీ రిజర్వేషన్ రావడంతో మాదిగల నుంచి ముగ్గురు, మాల వర్గం నుంచి ఇద్దరు సర్పంచ్ స్థానానికి పోటీ చేశారు. మాల సామాజిక వర్గానికి చెందిన రాములు విజయం సాధించాడు. అయితే మాదిగ సామాజిక వర్గానికి చెందిన ముగ్గురు పోటీ చేస్తే వారిలో ఒకరిని గెలిపించకుండా మాల వర్గానికి చెందిన రాములను గెలిపిస్తారా అంటూ మాదిగ సామాజిక వర్గం వారు కోపంతో ఊగిపోయారు. గ్రామంలో రేపటి నుంచి జరిగే మంచి చెడుకు డప్పు కొట్టేందుకు రావద్దని నిర్ణయించుకున్నారు. అయితే ఎన్నిక జరిగిన 2 రోజులకు గ్రామంలో ఒకరు మృతి చెందడంతో అంత్యక్రియలకు డప్పు కొట్టేందుకు రావాలని గ్రామస్తులు కొందరు వారి ఇళ్ల వద్దకు వెళ్లి చెప్పొచ్చారు. గ్రామస్తులు కొంతమంది ఎంత నచ్చజెప్పి బతిమిలాడినా డప్పు కొట్టడానికి రాకపోవడం, చేసేదేమీ లేక చివరకు డీజే పెట్టి మృతుని అంత్యక్రియలు నిర్వహించారు. డప్పు కొట్టేందుకు రావద్దని ముందే నిర్ణయం తీసుకున్నామన్న విషయం తమకు చెబితే డప్పు కొట్టేందుకు రావద్దని ముందే నిర్ణయం తీసుకున్నామన్న విషయం తమకు చెబితే బాగుండేదని, అలా చేయకుండా సమయానికి ఇబ్బంది పెడతారా అంటూ గ్రామస్తులు అసహనం వ్యక్తం చేశారు. అంతటితో ఊరుకోకుండా ఆ వర్గానికి చెందిన వారు ఏదైనా సామాను కొనుగోలు చేసేందుకు వస్తే అమ్మొద్దని నిర్ణయించడం సీరియస్గా మారింది. ఈ విషయమై మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారు గ్రామంలో పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ విషయం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో కామారెడ్డి జిల్లా కామారెడ్డి ఆర్డీఓ వీణ, బిక్కనూరు తహసీల్దార్ సునీత, ఎంపీడీఓ రాజకిరణ్ రెడ్డి, సిఐ సంపత్ కుమార్, ఎస్ఐ ఆంజనేయులు ఆగమేఘాల మీద సోమవారం సాయంత్రం గ్రామానికి వెళ్లారు. అన్ని వర్గాల వారిని పిలిచి కౌన్సిలింగ్ నిర్వహించి ఇక మీదట అలా జరగకుండా చూడాలని గ్రామస్తులకు కౌన్సిలింగ్ నిర్వహించి సమస్యను పరిష్కరించారు.